ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. నడికుడి శ్రీకాళహస్తి నూతనంగా చేపట్టిన దక్షిణ మధ్య రైల్వే లైన్ నిర్మాణ పనులు జరుగుతున్న నేపథ్యంలో గుండ్లకమ్మ నుండి దర్శి స్టేషన్ వరకు రైల్వే పనులను, అలాగే దేగనకొండ రైల్వే స్టేషన్ మరియు దర్శి రైల్వే స్టేషన్ల నిర్మాణ పనులను దక్షిణ మధ్య రైల్వే సేఫ్టీ కమిషనర్ మరియు అధికారులు శుక్రవారం సాయంత్రం ప్రత్యేక ట్రైన్లో మరియు ప్యాసింజర్ ట్రైన్లో వచ్చి ట్రయల్ రన్ను పూర్తి చేశారు. అలాగే రైల్వే లైన్ పనులు ఎంతవరకు జరిగాయి, రైల్వే బ్రిడ్జిలపై ఎన్ని కిలోమీటర్ల స్పీడుగా పోవాలి, నూతన వంతెన నిర్మాణ పనుల నాణ్యత ఏ విధంగా ఉందని సేఫ్టీ అధికారులు క్షుణ్ణంగా పరిశీలించడం జరిగింది. రైల్వే వంతెన నిర్మాణ పనులు సక్రమంగా జరిగినట్లు సేఫ్టీ కమిషనర్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలిసింది. దర్శి రైల్వే స్టేషన్లోని నిర్మాణ పనులు ఏ విధంగా జరుగుతున్నాయని అడిగి తెలుసుకున్నారు. గుండ్లకమ్మ నుండి దర్శి వరకు ఎన్ని కిలోమీటర్ల స్పీడులో ట్రైన్ పోవాలి, ఎక్కడ నిదానంగా పోవాలని క్షుణ్ణంగా పరిశీలించారు. అంతా బాగానే ఉందని నిర్ధారించినట్లు, ట్రైన్లు నడపవచ్చనే సూచనలు చేసినట్లు తెలిసింది. దర్శి నుండి గుంటూరు, విజయవాడకు ఏప్రిల్ మొదటి వారంలో ట్రైన్ నడిచే అవకాశం ఉన్నట్లు తెలిసింది. అలాగే మే నెలాఖరుకు పొదిలి వరకు ట్రైన్లు నడుస్తాయని సమాచారం. తొలుత దర్శి రైల్వే స్టేషన్ను ప్రారంభించడం జరిగింది. ట్రైన్ ఇంజిన్ ముందు భాగంలో పూలమాల కట్టి రైలును ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవానికి దక్షిణ మధ్య రైల్వే అధికారులతో పాటు దర్శి ప్రాంత సిబ్బంది, రైల్వే సిబ్బంది, కాంట్రాక్ట్ సిబ్బంది తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. దర్శి నుండి గుంటూరు, విజయవాడ పోయేందుకు రైలు సౌకర్యం కల్పించడంతో ప్రజలందరూ హర్షం వ్యక్తం చేశారు.
తొమ్మిది బాయ్ బాయ్. అది పదమూడు గంటలు వచ్చినట్టు.